హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి, వీడియో చెప్పే ముందు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో వచ్చేసి పాలకోవా అనొచ్చు, దూద్ పేడ కూడా అనొచ్చు. ఈజీగా చేసుకోవచ్చు అనమాట. 10 నిమిషాలు కూడా పట్టదు, 7-8 నిమిషాలలో అయిపోతుంది. ఒక కప్పు మిల్క్ పౌడరు, ఏదైనా ఏ కంపెనీదైనా తీసుకోవచ్చు. ఒక కప్పు తీసుకొని ఒక హాఫ్ కప్పు చక్కెర తీసుకోవాలి. మనం స్వీట్ తినేదాన్ని బట్టి తక్కువైనా తీసుకోవచ్చు, ఎక్కువైనా తీసుకోవచ్చు. ఒక 2 ఇలాచీలు వేసి చక్కెర పౌడర్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలాచీలు డైరెక్ట్ వేస్తే కొంచెం నల్ల నల్లగా కనిపిస్తుంది కదా, చక్కెర పౌడర్ వేస్తే మంచిగా మిక్స్ అయిపోతుంది అనమాట. తర్వాత నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇంట్లో చేసిన నెయ్యి అనమాట. ఎంత బాగుంది చూడు, పూస పూసగా తెల్లగా ఉంది, చాలా బాగుంది నెయ్యి. అయితే మేము రోజు మీగడ తీస్తాం అనమాట, బర్రెపాలు తీసుకుంటాము. పాలు కాగబెట్టినప్పుడు ఇప్పుడు చలికాలం కదా, బాగా వస్తుంది అనమాట వెన్న. నెయ్యి తీసి పెడతాం అనమాట. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కంటే కొంచెం తక్కువ తీసుకున్నా నేను పాలు కాగబెట్టి చల్లారబెట్టిన పాలు ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసుకొని కొంచెం కలిపిన తర్వాత మనం చక్కెర పౌడరు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, చక్కెర పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట, ఉండలు కట్టకుండా. కొంచెం ఇది కలపడం, ఉండలు కట్టకుండా మంచి ఆపకుండా కలిపితే ఉండలు కట్టదనమాట. మనం ఎక్కడ ఆపినా కానీ ఉండలు కడుతుంది, ఇట్లా మాడిపోతుంది అనమాట అడుగు. ఆపకుండా కలుపుతూనే ఉండాలి అయిపోయే వరకు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు అర్జెంటుగా ఏమైనా స్వీట్ చేయాలనుకుంటే కొంచెం ఇంకా మంచిగా స్వీట్ షాప్ పోకుండా ఇంట్లోనే చేసి పెట్టవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు అనమాట. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఊరికే సేమియా, గులాబ్ జామున్ అవే కాకుండా ఇట్లా స్వీట్ చేసి పెడితే మంచిగా స్వీట్ షాప్ నుంచి తెచ్చిన స్వీట్ లాగా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం రాఖీ పండగలకు కూడా చేసుకోవచ్చు ఎప్పుడైనా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా మంచిగా తింటారు అనమాట. మళ్ళీ ఈజీగా కూడా చేసుకోవచ్చు. కలుపుతూనే ఉండాలి, ఆగకుండా కలపాలి, ఉండలు కట్టకుండా. నెయ్యి ఎందుకు వేస్తామంటే ఇట్లా అడుక్కు ఇట్లా అంటుకోకుండా వేస్తామన్నమాట నెయ్యి, అంతే. నెయ్యి వేస్తే గిన్నెకు అంటుకోదు కదా, కొంచెం ఇట్లా మాడిపోయినట్టు కూడా కాదనమాట. మనం ఒక్క సెకండ్ ఇట్లా ఆగినా కానీ మాడిపోతుంది. అవి ఇట్లా దగ్గరికి అయితేనే ఉంటుంది అనమాట. కలుపుతూ ఉంటే ఇట్లా దగ్గరికి అవుతుంటుంది.
బాగా కలుపుకోవాలి. ఏం లేదు, చాలా ఈజీ. నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ తోటి దూద్ పేడ చాలా టేస్టీగా, సూపర్గా, ఈజీగా ఇంట్లో ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అనమాట. అంత బాగుంటుంది. కొంచెం ఇట్లా గట్టిగా కావాలన్నమాట. ఇట్లా గట్టిగా అయిన తర్వాత ఇంకా ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకొని అది బటర్ పేపర్ తీసుకోవాలి. బటర్ పేపర్ తీసుకొని కొంచెం నెయ్యి, బటర్ పేపర్ లేకపోతే ప్లేట్లనైనా వేసుకోవచ్చు, స్టీల్ ప్లేట్ల. ఇట్లా గాలికి ఇది కొట్టుకుపోతుంది అనమాట. అందుకే ఆ గిన్నె పెట్టిన బరువు. నెయ్యి రాసుకొని ఇప్పుడు మనం ఈ పేస్ట్ అనేది దూద్ పేడకు చేసుకున్నాం కదా, అది బటర్ పేపర్లో వేసుకోవాలి. నెయ్యి రాసుకొని దానికి అంటుకోకుండా ఉంటుంది అనమాట. నెయ్యి రాసుకుంటే మొత్తం అందులో వేసుకోవాలి. వేసుకొని ఇక చల్లగా కావాలన్నమాట. లైట్ గోరువెచ్చగుంటే సరిపోతుంది. ప్లేటుకు కూడా కొంచెం నెయ్యి రాసుకోవాలి మనం చేసి పెట్టుకోవడానికి. నెయ్యి రాసుకోకుంటే ఇట్లా అంటుకున్నట్టు ఉంటాయి అన్నమాట. నెయ్యి రాసి మనం ఇట్లా గులాబ్ జామ్ ఉండలు ఉంటాయి కదా, అంత సైజ్ చేసుకోవాలి. మనం దూది పేడలు మనం స్వీట్ షాప్లో తెచ్చుకుంటాం కదా, ఆ సైజ్ చేసుకొని ఇట్లా వేలుతోటి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. కొంచెం ఇట్లా రౌండ్గానే కాకుండా కొంచెం డిఫరెంట్గా అన్నీ సేమ్ మోతాదులో వేసుకోవాలి. నీట్గా నెయ్యి రాసుకోవాలి చేతికి కూడా, లేకపోతే అంటుకుంటుంది అనమాట. ఇగో ఇట్లా పెద్ద బొటనవేలుతోటి ఇట్లా ఒత్తుకుంటే మంచిగా ఇట్లా పడుతుంది అనమాట. అన్నీ సేమ్ చేసుకోవాలి. ఈజీగా తొందరగా అయిపోతుంది అనమాట. మళ్ళీ టైం కూడా ఏం పట్టదు. 10 నిమిషాలలోపు స్వీట్ అయిపోతుంది అనమాట. మొత్తం ఉండలన్నీ ఇట్లనే చేసుకోవాలి. మనం సైడుకు ఇట్లా పిస్తా పప్పులు ఉంటాయి కదా, పిస్తా పప్పులు కూడా ఫస్ట్ కట్ చేసి పెట్టుకోవాలన్నమాట ఒక గిన్నెల, టైం వేస్ట్ కాకుండా. నెయ్యి రాసుకున్న ప్లేట్లు ఇవన్నీ పెట్టుకొని ఇంకా పిస్తా పప్పులు ఇట్లా వేసి మా పిల్లలు అయితే మంచిగా బాగుంది అనేసి తిన్నారు అందరూ. ఇగో ఇట్లా చేసుకొని పిస్తా మధ్యలో కట్ చేసుకుంటాం కదా, అవన్నీ ఇట్లా మొత్తం మధ్యలో పెట్టుకోవాలన్నమాట. చూడ్డానికి కూడా మంచిగా కనబడుతుంది. డ్రై ఫ్రూట్స్ తోటి తింటే కూడా టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిదే కదా డ్రై ఫ్రూట్స్. ఒక చక్కెర ఒకటి అంత మంచిది కాదు, కానీ ఎప్పటికీ ఇక స్వీట్లలో అన్నిట్లలో బెల్లం వేయలేం కదా, కొన్నిట్లలో కంపల్సరీ చక్కెర వేయవలసి వస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది. చాలా చాలా టేస్టీ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంది, చెప్తున్నానని కాదు కానీ తింటేనైతే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. ఇగో మంచిగా కొంచెం బాగా ఆరాలన్నమాట. ఆరిన తర్వాత ఒక గిన్నెలోకి వేసి పెట్టుకోవాలి. ఆరకముందే పెట్టినామనుకో మొత్తం ఇట్లా ఒకదానికొకటి అంటుకుంటాయి అన్నట్టు. ఇక నేను ఒక దాంట్లోకి వేసి పెట్టుకున్నా. మాకు ఒకటేసారి అయిపోతాయి అనుకో, అందరు తలా రెండు తింటే అయిపోతాయి అంతే. చూడ్డానికి కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయి కదా. పిల్లలు బిడ్డ కళ్ళకి ఇట్లా వింపుగా కనబడితే తింటారనమాట. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.